తరించాలి అంటే గురువు యొక్క బోధన అనేది ఖచ్చితంగా అవసరం లే అవసరం లేకపోతే లెక్కకు మీరిన సద్గ్రంథాలే మనిషికి మోక్షాన్ని ఇచ్చేవి అని మాస్టర్ గారు రాసున్నారు. సాయి లీలామృతం ఉండ ఉండొచ్చు, గురు చరిత్ర ఉండొచ్చు, కానీ వాటిని వివరించగలిగిన వాళ్ళు కావాలి. అది ఉన్నతమైన వివరణ ఇవ్వగలిగిన వాళ్ళు కావాలి. ఆ వాళ్లే మన మాస్టర్ గారు. ఇప్పుడు చంద్రుడు చల్లదనాన్ని, ఆహ్లాదాన్ని ఇస్తారు. ఆ చంద్రుడు స్వయం ప్రకాశం కాదు, నక్షత్రం యొక్క వెలుగు ద్వారా తన చల్లదనాన్ని, ఆహ్లాదాన్ని ఇచ్చి అందరినీ ఆహ్లాదపరుస్తారు. ఆ విధంగా లీలామృతము, గురు చరిత్రల్ని వివరించి ప్రతి మనిషికి తన రోల్ మోడల్గా నిలబడ్డారు మన మాస్టర్ గారు. ఆయన అన్నిట్లో స్టారే. ఏ ఒక్క విషయంలో వివరించగలుగుతాము? ఆయన ఔదార్యం, ఆయన ధైర్యము, ఆయన సాహసము, సర్వజీవుల యందు ఆయనకున్న ప్రేమ, వీటన్నిటిలో కూడా ఆయన the best. ఆయన్ని ఆయన్ని మించిన వాళ్ళు ఇంకొకరు లేరు. చూసిన ప్రతి ఒక్కరిని అలాగే ఆకర్షించుకోగలిగిన వారే ఆకర్షించుకోగలిగిన స్టార్ ఆయన. నక్షత్రాన్ని చూస్తే ఆహ్లాదంగా ఉంటుంది కదండి. వాటన్నిటినీ లెక్క పెట్టాలి, అన్నిటినీ పట్టుకోవాలి అనిపిస్తుంది కదా. అలానే మాస్టర్ గారి గుణాలు ఎన్నో, ఒక్కొక్క గుణాన్ని చూస్తుంటే అతిశయంగా మనకి అనిపిస్తుంది. ఆయన జ్ఞానం, ఆయన జ్ఞానం అక్షయం, ఆయన ప్రేమ అమృతం. ఆ అమృతాన్ని బ్రోలడానికి అందరూ తపిస్తుంటారు, తపించారు, తపిస్తూనే ఉన్నారు, తపిస్తూనే ఉంటారు కూడా. ఇప్పుడు మనల్ని కన్న తల్లిదండ్రులు కూడా మన గురించి ఎలా ఆలోచిస్తారు అంటే, కన్నాము, పెంచాము, చదివించాము, పెళ్లి చేశాము, ఒక బాధ్యత తీరిపోయింది, ఇక మనం ప్రశాంతంగా ఉండొచ్చు. ఇప్పటి వరకు మన బాధ్యత ఇక ఇక వాళ్ళ చేతిలో పెత్తనం పెట్టేస్తే మనం రిలాక్స్గా ఉండొచ్చు అని ఆలోచిస్తుంటారు. కానీ మన మాస్టర్ గారు ఇలా ఆలోచించలా. మహాత్ముల గురించి తెలుసుకుని గ్రంథాలు రాశాము, అవి చదివి అర్థం చేసుకుంటారు అనుకోలా, సత్సంగాలు విని తెలుసుకుంటారు అని మనల్ని వదిలిపెట్టల. మనల్ని ఆయన బిడ్డలు అనుకుని ప్రతి క్షణము మన గురించి ఆలోచిస్తూ మన చివరి శ్వాస విడిచే వరకు మనల్ని చేయి పట్టుకుని సాయి చెంతకు చేర్చడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు, ఉంటారు కూడా. ఈ సత్సంగం అనే వజ్రాయుధాన్ని ఎన్నుకుని జగత్తులోని మానవాళి కోసం, వారి యొక్క ఉద్ధరణ కోసం మనకు అందించారు. ఈ సత్సంగం అంటే సత్యం ఏదైతే ఉందో దానితో సంగమించడమే సత్సంగం. సత్యము అంటే భగవంతుడు. భగవంతునితో సంగమించడానికి ఈ మహాయజ్ఞాన్ని మనకు అందించారు.
మాస్టర్ గారు ఏర్పరిచిన ఈ సత్సంగాల ద్వారా అజ్ఞాన ప్రపంచంలో బ్రతుకుతున్న మాకు ఆయన దివ్యజ్యోతి మార్గమైనది. ఆయన మా గ్రామంపై చూపిస్తున్న ప్రేమ, ఆశీస్సు ఆశీస్సులు అమోఘమనే చెప్పాలి. ఈ సనాతన దత్త సాంప్రదాయంలో నిర్దుష్టమైన సాయి మార్గాన్ని ఏర్పరిచిన మార్గదర్శి మన మాస్టర్ గారు. మాస్టర్ గారు సాయి లీలామృతం గురుచరిత్ర రూపంలో సాక్షాత్తు అమృతలోకాన్ని పంచిపెట్టారు పంచిపెట్టారు. మహాత్ములను, అవధూతలను సేవించగల సంస్కారాన్ని, వారి కృపను పొందే మార్గాన్ని అందించిన మార్గదర్శి మన మాస్టర్ గారు. నా బిడ్డ బాగుండాలి అనుకునేవాడు నాన్న, అందరి బిడ్డలు బాగుండాలి అనుకునేవారు తండ్రి. ఈ భావం మాస్టర్ గారిలో నాకు అనిపించింది. అందుకే మనందరి స్టార్ మాస్టర్ మాస్టర్ గారు. ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన ఆచార్య ఎక్కిరాల భరద్వాజ సేవా సంస్థకి నా హృదయపూర్వక నమస్కారాలు.
తన బాటనే రాజబాటగా నడిపిస్తున్నటువంటి ఆ గురుదేవునికి నాష్టాంగ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఈ సత్సంగం వలన ఎటువంటి ప్రయోజనం పొందామనేది వివరించుకున్నాం. దారి తన్ను లేని మన జీవితాలకు శ్రీ సాయి లీలామృత ప్రాశస్తాన్ని వివరిస్తూ శ్రీ సాయియే మన జీవితమునకు గమ్యమని చాటి చెప్పిన దానికి శ్రీ గురుచరిత్ర పారాయణ ఆలంబనగా చేసుకుని శ్రీ సాయి ప్రబోధామృతం యొక్క దిశానిర్దేశం ద్వారా సాయి సన్నిధిని నిరంతరము మనం మననం చేసుకుంటూ శ్రీ సాయిని చేరాలనే రాజమార్గం చూపిన భరద్వాజ గురుదేవులకు శతకోటి ప్రణామములు తెలుపుకుంటకు ఏర్పరిచిన వేదికే ఈ సద్గోష్ఠి వేదిక. ఈ సృష్టి అంతా శుద్ధ చైతన్యముతో నిండి ఉన్నదన్న అనుభవాన్ని పొందిన శ్రీ మాస్టర్ గారు మనమున్న స్థలాన్ని ఏ పరిస్థితిలో ఉన్నా తన తపోశక్తి చేత క్షాళనం చేస్తానని ఇచ్చిన హామీని మరొక్కసారి స్మరణ చేసుకుంటూ మనోధైర్యాన్ని పొందుతూ మనం ఉన్న చోట ఆయన ఉన్నాడని ఇచ్చిన మాటను మనము మరవకుండా నిరంతరం నిలుపుకొంటకు గుర్తు చేసుకునే ప్రయత్నమే ఈ సత్సంగం, ఈ సద్గోష్ఠి. అనాదిగా ఉన్న గురు సాంప్రదాయాన్ని గతంలో ఎందరో మహాత్ములు తమ ఆశీస్సులు, సూచనలు అందిస్తున్నప్పటికీ మన అజ్ఞానము మూలంగా లోపమై సాధన మార్గములను అవలంబించడము, మామూలుగా గురుకృపను పూర్తిగా పొందలేకపోతున్నాం. అలాంటి తరుణంలో భరద్వాజ్ మాస్టర్ గారు ఈ సనాతన సాంప్రదాయాన్ని పునః ప్రతిష్ఠించి తన రచనల ద్వారా మనందరినీ తరింపజేయుటకు మార్గను మార్గమును సులభం చేసినారు. ఏ గమ్యం లేని మన జీవితాలకు ఇహపర శ్రేయస్సుకు సద్గురువు సేవించి సద్గురువును సేవించి ఆయన అనుగ్రహమునకు పాత్రలు కావడం ముఖ్యము అన్న సత్యమును చాటి చెప్పి సద్గంధ పారాయణ మరియు సత్సంగాలనే సా సాధనలనుగా మన చేత చేయిస్తున్న గురుదేవుల సంస్మరణకు కృతజ్ఞతాభివందనములు. సాయినాథుని తత్వాన్ని మనం అవగాహన చేసుకుని మన జీవితానికి అనుసంధానం చేసుకుంటూ ఆనంద సాగరంలో అందరం పయనించాలనే సత్సంకల్పంతో ఎంతో శ్రమించి ఎన్నో కష్టాలు కోర్చి ఆయన యొక్క తపో ఫలితాన్ని మన అందరికీ అందించి సాయి సన్నిధిలో హాయిగా సేదతీరిన మహామనిషి, మహోన్నత వ్యక్తి అయినటువంటి ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు గురుదేవులతో మనకు గల సంబంధాన్ని గుర్తు చేసి ఆ బంధాన్ని మరింత ప్రతిష్టం చేసేందుకు సాధనా మార్గాన్ని మనకు అనుక్షణం గుర్తు చేస్తున్న భరద్వాజ మాస్టర్ గారికి కృతజ్ఞతాభి వందనములు.
జ్ఞాన స్వరూపమైన వారు మాస్టర్ గారు. ఆ జ్ఞానతత్వాన్ని దేదీప్యమానంగా ప్రపంచమంతా ఈ విశ్వానికి మొత్తం అందించిన వారు మాస్టర్ గారు. ఎంతో మంది మహాత్ములను దర్శించి, ఎంతో మంది అవధూతలని, మహాత్ములని వాళ్ళందరినీ సందర్శించారు. అలా సందర్శించి తాను పొందినటువంటి జ్ఞానాన్ని ఎటువంటి తారతమ్యాలు లేకుండా మనందరికీ పంచిపెట్టిన స్టారు మన మాస్టారు. ఒక ఆధ్యాత్మిక నిధి మన మాస్టర్ గారు. ఎన్ని గ్రంథాలు రాశారు, అన్ని గ్రంథాలలో ఆయన రాసినటువంటి ప్రతి ఒక్క గ్రంథములో కూడా అందులో సారాంశాన్ని మనం గాన గ్రహించగలిగితే మనకు అది ఒక నిధి. అంతటి ఆధ్యాత్మికవేత్త మన మాస్టర్ గారు. ఆ ఆధ్యాత్మికతలో ఆయన మనకు ఒక స్టార్ లాగా కనిపిస్తారు. ఇంకా మాస్టర్ గారి గురించి చెప్పుకోవాలంటే ఒక విషయమా రెండు విషయమా అని కాదు, ఏ విషయంలో ఎత్తుకున్నా సరే మాస్టర్ గారు స్టార్ అనే చెప్పాలి. ఒక ఉత్తమమైన సామాజికవేత్త మన మాస్టర్ గారు. సమానత్వమే మానవత్వము అనేసి అందరినీ కూడా సమభావనతో చూశారు ఆయన. అంటే ఈ విశ్వాన్నే తన కుటుంబంగా భావించి ఈ విశ్వంలో ఉండేటటువంటి ప్రతి బిడ్డని ఒక తండ్రిలాగా ఆయన పోషణ ఇస్తూ వచ్చారు. అంటే లౌకికంగానా కాదు, ఆయన అందరి ఉద్ధరుడు, ప్రతి బిడ్డ ఉద్ధరింపబడాలి అనే ఉద్దేశంతో అందరినీ కూడా ఉద్ధరి ఉన్నతికి తీసుకురావాలి అనే విషయంలో ఆయన మాస్టారు, మనందరి స్టారు. ఇంకా ఒక ఉన్నతమైన గురువు. అంటే ఐఏఎస్ పదవిని ఆయన కలెక్టర్ ఉద్యోగం వచ్చింది, దాన్ని తృణప్రాయంగా వదిలేసి తృణప్రాయంగా వదిలేసి అధ్యాపకునిగా జాయిన్ అయ్యి విద్యానగర్ ఎన్బికేఆర్ కాలేజీలో, అంటే నైతిక విలువలు అట్టడిగిపోతున్న ఈ సమాజం కోసంగా ఆ నైతిక విలువలు విద్యార్థుల్లో తీసుకురావాలి, వాళ్ళందరిలో ఆ నైతిక విలువలు పెంచాలి అనే ఉద్దేశంతోటి ఆయన అధ్యాపకునిగా జాయిన్ అయ్యారు. అంటే ఇప్పుడు వాళ్ళ స్థాయికి దిగి వచ్చి ఆ అధ్యాపకునిగా ఉన్నప్పుడు మాస్టర్ గారు ఎంతో మందికి ట్యూషన్లు ఫ్రీగా ట్యూషన్లు చెప్పారు, ఎంతో మందికి ఫీజులు కట్టారు, ఎంతో మందికి పుస్తకాలు ఇచ్చారు. ఎడారి లాంటి ఎంతో మంది జీవితాలని ఒక నందనవనంగా తీర్చిదిద్దిన వారు మన మాస్టర్ గారు. ఆ విధంగా ఎత్తుకుంటే మనందరి స్టారు మన మాస్టారు. అట్లా ఒకటా రెండా ఆయన గురించి చెప్పాలంటే ఆయన ఆకాశంలో నక్షత్రం ఏ విధంగా అయితే ప్రకాశవంతంగా అందరికీ వెలుగును పంచుతుందో, ఆ విధంగా సూర్యచంద్రుల సైతం వెలుగును పంచుతుందో, ఆ విధంగా మాస్టర్ గారు ఈ విశ్వానికంతా కూడా గురువులాగా తన జ్ఞానాన్ని మనందరి ఆ విషయంలో ఎత్తుకుంటే మనందరి స్టారు మన మాస్టారు. అంటే ఇప్పుడు చూడండి, చిన్న పిల్లలకి వాళ్ళకి ఏ స్థాయిలో చెప్తే అర్థమవుతుందా అని ఆ స్థాయికి దిగి వచ్చి ఒక తండ్రిలాగా, ఒక తల్లిలాగా, ఒక స్నేహితుడులాగా అలా అన్ని విషయాల పట్ల కూడా ఆయన అందరికీ చేయూతని కల్పిస్తున్నారు, ఎంతో మందికి వెలుగును ప్రసాదిస్తున్నారు. అంటే జ్ఞానం, సత్సంగము అనే బీజాన్ని నాటారు. ఆ సత్సంగము అనే బీజాన్ని నాటడం వల్ల ఈరోజు అది మొక్కై మానై మహావృక్షమై అనేకమైన శాఖోక శాఖలుగా విస్తరించి ఈ రోజు సద్గోష్ఠి సాయినగర్లో కావచ్చు, చెన్నై పెరంబూర్లో కావచ్చు, నాయుడుపేటలో కావచ్చు, మన దావాదిగుంటలో కావచ్చు, అన్ని చోట్ల జరుగుతూ ఉంది. మనకు సత్సంగం అంటే తెలియదు, పారాయణ అంటే మనకు తెలియదు. ఈ సత్సంగాలు అమృత తుల్యమైన సత్సంగాన్ని మనకు అందించారు మాస్టర్ గారు. అలా అందించిన దానిని మనం ఎంతవరకు అందిపుచ్చుకుంటున్నామా అనేది వారి వారి సామర్థ్యతను బట్టి ఉంటుంది. మనం ఎంతవరకు సఫలీకృతం చేసుకుంటున్నాము అనేది మన మీదే ఆధారపడి ఉంటుంది. కానీ మనం ఈ సత్సంగానికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా చెప్పగలం ఏమని, మనలో మార్పు వచ్చింది అనేసి. వచ్చింది కదా, మనం హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేకపోవచ్చు, కానీ మనలో మార్పు అనేది ఖచ్చితంగా వచ్చింది ఈ సత్సంగం వల్ల, ఈ పారాయణ చెయ్యడం వల్ల. దీన్ని ఎప్పుడు వస్తుంది ఈ మార్పు? ఆ సత్సంగంలో ఉన్న సారాంశాన్ని గ్రహించి మనసులో ఎక్కించుకుంటే అప్పుడు వస్తుంది మార్పు. ఏదో విన్నామా వెళ్ళిపోయామా అంటే రాదండి మార్పు. ఆ సత్సంగంలో ఉన్న సారాంశాన్ని గ్రహించాలి, మనసులో ఎక్కించుకోవాలి. అవగాహనతో ఎక్కించి ఆచరణలోకి తీసుకొచ్చినప్పుడు మాత్రమే మనకు ఆ అందులో ఉన్న సారాంశం మనకు తెలిసే అది ఆయన కృప.
అవును కదా. మరి ఇట్లా ఎంతో మంది జీవితాలని, ఎడారి లాంటి వాళ్ళ జీవితాలని నందనవనం చేసిన స్టారు మన మాస్టారు. ఆయన యావత్ ప్రపంచాన్ని తన కుటుంబం అనుకున్నాడు. అందులోని బిడ్డలందరినీ కూడా, అందులోని ప్రతి ఒక్కరిని కూడా సంస్కరింపాలి అనే ఉద్దేశంతో చివరి శ్వాస వరకు కూడా ఆయన ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా ఆయన మన పక్కనే ఉన్నారు, మనం నడిపిస్తున్నారు. లేకపోతే ఈ రోజు ఇంతమంది ఇక్కడ వచ్చి కూర్చున్నారంటే ఇది ఎలా సాధ్యం? మాస్టర్ గారు మనందరి స్టార్ కాబట్టి ఆయన కృపాశీస్సులతోనే మనందరము ఇక్కడ కూర్చున్నాం. ఆ తండ్రికి మనం మనం ఇచ్చేటటువంటిది ఒక సమయాన్ని మాత్రమే ఆయన కేటా కేటాయించగలము. ఆ తండ్రి ఆశయాలకు అనుగుణంగా నడుచుకుంటూ ఆ నడుచుకునే అవకాశాన్ని, సమర్థతని కూడా ఆయనే ప్రసాదించాలని కోరుకుంటూ స్వస్తి.